అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నెక్స్ట్ 30 డేస్ మీ రిలేషన్షిప్లో ఏం జరగబోతుంది అన్నది చూద్దాము. So let's get started. So ఈ రీడింగ్ వచ్చేసి సింగిల్స్ కోసం కూడాను, అంటే మీ లవ్ లైఫ్లో ఏం నడుస్తుంది, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు, అండ్ రిలేషన్షిప్ ఆల్రెడీ ఉన్న వాళ్ళ కోసం కూడాను, కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు అని అంటే మీ కనెక్షన్లో ఏం జరగబోతుంది అన్నట్లు, అండ్ ఈవెన్ మీరు కపుల్స్ కూడా అయి ఉండొచ్చు, మ్యారీడ్ కపుల్ కూడా అయి ఉండొచ్చు. సో మీ మ్యారేజ్ లైఫ్లో ఏం జరగబోతుంది, సో ఓవరాల్గా మీ రిలేషన్స్లో ఏం జరగబోతున్నాయి అన్నది ఈ రీడింగ్. సో నెక్స్ట్ 30 డేస్ కోసం ఇది వచ్చేసి ఓవర్ వ్యూ. సో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది ఈ రీడింగ్లో చూద్దాము. So let's get started. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి జనరల్లీ మీ లవ్ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు ఈ నెక్స్ట్ 30 డేస్ మీ రిలేషన్షిప్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Universe, please give reading for my collective, what my collective can expect in the next 30 days in their relationship. What my collective can expect in their relationship. Nine of Swords, Six of Wands, Death, the Empress, Page of Wands. Bottom of the deck వచ్చేసి Six of Pentacles చూపిస్తుంది. సో సైన్స్ వచ్చేసి ఇప్పుడు వరకు వచ్చిన సైన్స్ జోడియాక్ సైన్స్ అంటే రాశులు వచ్చేసి ఈ రీడింగ్కి లీబ్రా తులారాశి, టారస్ వృషభ రాశి, లియో సింహరాశి, స్కార్పియో వృశ్చిక రాశి, సాజిటేరియస్ ధనుసు రాశి, అక్వేరియస్ కుంభరాశి, వర్గో కన్యారాశి. సో ఈ సైన్స్ వచ్చేసి చూపిస్తుంది. ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఈ సైన్స్ ఉన్న పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి మీరు ఆల్రెడీ ఈ పర్సన్తో డీల్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, సో సైన్స్ లేకున్నా పర్లేదు, రీడింగ్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్. కొంతమంది అడుగుతారు కాబట్టి స్పెషల్లీ ఈ రీడింగ్స్కి వచ్చేసరికి అందుకని చెప్పేసి నేను సైన్స్ మెన్షన్ చేస్తున్నాను. Okay, so first thing first, ఏం జరగబోతుంది మీ రిలేషన్షిప్లో అని అంటే కనుక డెత్ ఇంకా నైన్ ఆఫ్ స్వోర్డ్స్ సిచ్యువేషన్తో. సో మీ రిలేషన్షిప్లో, మీ కనెక్షన్స్లో కనుక ప్రస్తుతానికి చాలా స్ట్రెస్ నడుస్తూ ఉంది. అంటే ఏదో మీ కనెక్షన్కి సంబంధించి ఆన్సర్స్ కావాలి, చాలా ట్రాన్స్ఫర్మేటివ్గా అనిపిస్తుంది, చాలా చాలా చేంజెస్ నడుస్తూ ఉంది ఈ కనెక్షన్కి సంబంధించి. అంటే కొంచెం గొడవలు లాంటిది, అన్నెసెసరీగా గొడవలు నడుస్తుండడం, ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉండడము. సో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సో ఈ కనెక్షన్కి సంబంధించి ఆన్సర్స్ తెలియట్లేదు, సొల్యూషన్ ఏంటో లైక్ ఎలా వస్తుందో అర్థం అవ్వట్లేదు. సో ఇలాంటిదంతా నడుస్తుంది, చాలా ట్రై చేస్తున్నారు, ఓవర్గా స్ట్రెస్ కూడా తీసుకుంటున్నారు కొంతమంది, పడుకోకుండా ఉండడం, ఈ కనెక్షన్కి సంబంధించి సడన్లీ డ్రీమ్స్ లాగా రావడము, లేకపోతే సడన్ పడుకునే ముందు ఓవర్గా థింక్ చేయడము, ఇలాంటిదంతా జరుగుతూ ఉన్న ఛాన్సెస్ చూపిస్తుంది. సో అయితే ఈ ట్రాన్స్ఫర్మేషన్, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కనుక మీరు ఉండింటేనో రీసెంట్లీ మీ రిలేషన్స్కి సంబంధించి డెఫినెట్లీ మీరు దీని నుంచి బయటకు వచ్చేస్తారు ఈ నెక్స్ట్ 30 డేస్లో అన్నట్టు చూపిస్తుంది. అంటే ఏ విధంగా అయినా సరే స్ట్రెస్ అయి ఉండొచ్చు. మీలో కొంతమందికి మీరు సింగిల్స్గా అయ్యిండి ఏదైనా ప్రపోజల్ వస్తే బాగుంటుంది, రిలేషన్షిప్లో ఉంటే బాగుంటుంది ఇలా కనుక అనుకుంటుంటేనో, సో అలాంటి వాళ్ళకి సంబంధించి ఈ ఓవర్ థింకింగ్ అనేది కూడా ఎండ్ అయిపోయి, కొంతమందికి ఇది అరేంజ్డ్ మ్యారేజెస్కి సంబంధించి మీరు సెర్చ్ చేస్తూ ఉండడం అలాంటిది కూడా అయ్యుండొచ్చు. సో ఇలాంటిది ఏదైనా నడుస్తుంది, ఓవర్గా మీరు స్ట్రెస్ తీసుకుంటున్నారు, బాగా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది అని అంటే కనుక మీ కనెక్షన్కి, మీ రిలేషన్షిప్స్కి సంబంధించి ఈ పెయిన్ అనేది ఎండ్ అయిపోతుంది. తొందరలో మీ కనెక్షన్స్కి సంబంధించి పాజిటివ్ న్యూస్ రావడం, చాలా హోప్ అన్నది, ఆప్టమిస్టిక్ న్యూ ఆపర్చునిటీస్ రావడం, ఇవన్నీ జరుగుతుంది. న్యూ బిగినింగ్స్ అనేది రాబోతుంది అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. అంటే ఓవరాల్గా ఏదైతే స్ట్రెస్ ఉందో దేనికోసం అయితే ఏదైనా లైక్ ఇప్పుడు కొత్త ఆపర్చునిటీ వస్తే బాగుంటుంది, రిలేషన్లో ఫైట్స్ నడుస్తుంటే ఎండ్ అయిపోతే బాగుంటుంది, ఏదైనా సొల్యూషన్ ఆన్సర్ వెతుకుతూ ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తూ అంటే దానికి సంబంధించి ఆన్సర్ తెలియడం, ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉంది మీ కనెక్షన్స్కి, మీ రిలేషన్స్కి సంబంధించి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. సో కొంతమందికి మీ పర్సన్తో కనుక మీరు కాంటాక్ట్లో లేరు, మీ స్పౌస్ అయి ఉండొచ్చు, మీ పార్ట్నర్, మ్యారీడ్ కపుల్ రిలేషన్షిప్లో జస్ట్ ఉండడం ఇలా అనమాట. సో కాంటాక్ట్లో లేరు, నో కమ్యూనికేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రస్తుతానికి, కమ్యూనికేషన్ వస్తే బాగుంటుంది, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని చెప్పి కనుక అనుకుంటూ ఉంటేను మీలాంటి వాళ్ళకు పేజ్ ఆఫ్ వాన్స్తో ఒక కమ్యూనికేషన్ ఈ పర్సన్ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఈ కమ్యూనికేషన్ వచ్చేసి ఏదో చాలా ఫుల్ ఎక్సైటింగ్గానో లేకపోతే వాళ్ళు చాలా పెద్ద మెసేజెస్ పెట్టడం లాంటిదో ఇలాంటిది అయితే చూపించట్లేదు. చాలా షార్ట్ మెసేజ్, చిన్నగా హాయ్ అని చెప్పడము, ఎలా ఉన్నారని చెప్పేసి ఫోన్ చేసి కనుక్కోవడము, సో ఇలాంటిదన్నమాట. బట్ కమ్యూనికేషన్ వచ్చేది చూపిస్తుంది మీకు, మీరు స్పెషల్లీ సపరేషన్ సిచ్యువేషన్లో కనుక ఉంటేను అన్నట్లు చూపిస్తుంది. సో కమ్యూనికేషన్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ చాలా పెయిన్ తర్వాత డెఫినెట్లీ మీకు ఈ సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, ఈ ఫైట్స్ అనేది అన్నీ ఎండ్ అయిపోయి. అండ్ అదొకటే కాదు, మీ పర్సన్ నుంచి కొంతమందికి మీరు ప్రపోజల్ గురించి కనుక ఆలోచిస్తున్నారు, కమిట్మెంట్ ఉంటే బాగుంటుంది, కనెక్షన్లో సక్సెస్ ఉంటే బాగుంటుంది, ఇలాంటిది కనుక అనుకుంటుంటేనో ఆ సక్సెస్ అనేది వస్తుంది. ఏదైనా ప్రపోజల్ టైప్ రావడము, కమిట్మెంట్ టైప్ రావడం లాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి మీరు కపుల్స్ సపరేట్ సపరేట్గా లైక్ ఇప్పుడు వేరే వేరే ప్లేసెస్లో ఉన్నారు, మీ కనెక్షన్లో ఫైట్స్, రిలేషన్స్లో ఫైట్స్ లాంటివి జరిగి మీ లైక్ వెళ్ళిపోతారు, రైట్, ఎవరిళ్ళకు వాళ్ళు అన్నట్లు. సో అలాంటిది ఏదైనా జరుగుతూ ఉంది అని అంటే కనుక రిటర్న్ వచ్చే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. మీ స్పౌస్ అంటే మీ పార్ట్నర్ వెళ్ళిపోయింటేను మీ దగ్గరికి మళ్ళీ ఇంకొక ఆఫర్ లైక్ ఇంకొకసారి స్టార్ట్ చేద్దాము, ఈ కనెక్షన్ ఎండ్ చేసుకోవడం ఇష్టం లేదు అన్న ఉద్దేశంతో కూడా తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి చాలా లాంగ్ వెయిటెడ్ సక్సెస్ అని చెప్పొచ్చు. అంటే మీరు దీనికోసము చాలా టైం నుంచి వెయిట్ చేశారు, ఈ ఫైట్స్ ఎండ్ అయిపోతే బాగుంటుంది, ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరిద్దరే కలిసి ఉంటే హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకోవడం అనమాట. సో అలాంటిదంతా ఎండ్ అయిపోయి సక్సెస్ అనేది వస్తుంది, పీస్ అనేది, చాలా చాలా లవ్ అనేది రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో ఎస్, అండ్ కొంతమందికి మీలో సింగిల్స్కి ఇక్కడ ఏంటి అని అంటే ప్రపోజల్ గురించి ఆలోచిస్తూ ఉంటేను యంగర్ ఎనర్జీ నుంచి మీరు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఎలా అంటే యంగర్ ఎనర్జీనే మీ లైఫ్లోకి అప్రోచ్ అవ్వడము, కొంతమందికి ఏజ్లో కూడా చిన్నగా ఉండొచ్చు, అప్రోచ్ అయ్యి మీతో మీ సైడ్ లైక్ వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయడము, ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసే పాసిబిలిటీ కూడా ఉంది. కొంతమందికి ఏంటంటే యంగర్ ఎనర్జీ ద్వారా మీరు ఎవరైనా పర్సన్ని కలిసే ఛాన్సెస్, ఎవరైనా మీట్ అయ్యి ఆ పర్సన్తో మీ కనెక్షన్ ముందుకు వెళ్ళడము, సో అలాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది మీ కనెక్షన్స్కి సంబంధించి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. సో చాలా స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ వస్తుంది, డెఫినెట్లీ మంచి గ్రోత్ వస్తుంది మీ కనెక్షన్స్కి సంబంధించి. ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నారో అవన్నీ ఎండ్ అయిపోతుంది, చాలా హీలింగ్ అన్నది కూడా వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అందుకనే సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీ కనెక్షన్స్లో ఈ పర్సన్ కనుక మీకు బ్రెడ్ క్రమింగ్ ఎనర్జీ టైప్ అంటే ఎఫర్ట్స్ పెట్టకుండా మీరే ట్రై చేస్తూ ఉన్నారు, కనెక్షన్స్ ఎప్పుడు లైక్ వర్క్ అవ్వాలి అని చెప్పేసి కనుక మీరే ట్రై చేస్తూ ఉన్నారు అని అంటే అలాంటిది ఎండ్ అయిపోయి ఇప్పుడు ఈ పర్సన్ జెన్యూన్గా జనరస్గా మీకు ఇవ్వడానికి అంటే ఎఫర్ట్స్ పెట్టడానికి ఈ కనెక్షన్ని మళ్ళీ నార్మల్ చేసుకోవడానికి వస్తూ ఉన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఇది కూడా పాసిబిలిటీ. అండ్ ఎస్, the ఎంప్రెస్తో హీలింగ్, ఇంకా మీకు డెఫినెట్లీ ఎమోషనల్లీ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే చాలా టైం తర్వాత న్యూ బిగినింగ్ వచ్చింది, ఈ స్టెబిలిటీ వచ్చింది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవ్వడం అనమాట. సో ఇది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. అండ్ మీలో కొంతమందికి మీరు ప్రెగ్నెన్సీకి సంబంధించి, కిడ్స్కి సంబంధించి కూడా ఏదైనా గొడవలు జరగడము, మీ కనెక్షన్స్లో అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్, లేదంటే కిడ్స్కి సంబంధించి ఏదన్నా ఉంది అని అంటే కనుక దానికి సంబంధించి కూడా సొల్యూషన్ రాబోతుంది. కొంతమంది కిడ్స్కి సంబంధించి కూడా మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి మీ రిలేషన్షిప్కి సంబంధించి యూనివర్స్ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి. నెక్స్ట్ 30 డేస్లో మీరు మీ కనెక్షన్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? Universe, please show me what my collective can expect in the next coming 30 days, in the next coming 30 days in their relationship. Four of Wands, stability వస్తుంది. Six of Swords, Knight of Swords. కొంతమందికి first Knight of Cups energy. Okay, first signs చెప్తాను. సైన్స్ వచ్చేసి జెమినై, మిథున రాశి, ఆల్రెడీ వచ్చిన సైన్సే మళ్ళీ వచ్చాయి. ఇంకోటి వచ్చేసి ఏరీస్, మేషరాశి. సో ఇవి వచ్చేసి నెక్స్ట్ ఎక్స్ట్రా సైన్స్ ఇప్పుడు వచ్చింది. అండ్ ఎస్, ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి మీరు కనుక టాక్సిక్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ కనెక్షన్స్ వచ్చేసి కార్మిక్ కనెక్షన్స్, కార్మిక్ అనడం కంటే టాక్సిక్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే కనెక్షన్స్ పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా కార్మిక్ ఉండే ఛాన్సెస్ ఉంది. కార్మిక్ కనెక్షన్ అంటే ఏంటి? కర్మ ఉంది ఇద్దరి మధ్యలో అని చెప్పేసి మీనింగ్ అనమాట. అవి ఫినిష్ చేసుకోవడం కోసం. అది పాజిటివ్ వేగా ఒకరు గ్రో అవుతూ జరిగే కర్మ ఉండొచ్చు, నెగిటివ్ వైజ్గా మీరు బాధపడుతూ ఫినిష్ చేస్తూ ఉన్న కర్మ కూడా అయి ఉండొచ్చు. సో అందుకనే నేను కార్మిక్ కనెక్షన్ అని చెప్పడం కంటే టాక్సిక్ కనెక్షన్ అని చెప్పడం చాలా బెస్ట్. సో అది కరెక్ట్గా ఆ వర్డ్ మీకు ఫిట్ అవుతుంది మీ కనెక్షన్కి సంబంధించి. సో టాక్సిక్ కనెక్షన్ అంటే ఏంటంటే అబ్యూజివ్ కనెక్షన్స్, కనెక్షన్ మీ రిలేషన్స్లో అసలు హ్యాపీనెస్సే లేదు, బాగా సఫర్ అవుతూ ఉన్నారు, కొన్ని కొన్నిసార్లు ఫిజికల్గా అబ్యూస్ చేయడం, లైక్ కొన్ని కొన్ని ఉంటారు రైట్, కొన్ని కపుల్స్ నాకు చెప్పడం కూడా ఇష్టం లేదు యాక్చువల్లీ, ఫైట్స్ అని హ్యాండ్ రేస్ చేసే వరకు వెళ్ళిపోతారు. సో అలాంటి కనెక్షన్స్ అనమాట. అవి వచ్చేసి అబ్యూజివ్ కనెక్షన్స్. అండ్ ఇంకా టాక్సిక్ కనెక్షన్స్ వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్, లైక్ కనెక్షన్కి నేమ్స్ అనేవి ఎలాంటివి ఉండవు, స్టక్ అయిపోయి ఉండడము, సిచ్యువేషన్షిప్స్ అంటారు చూడండి. అండ్ స్పెషల్లీ మీరు బాగా డ్రైన్ అవుతున్నారు ఎమోషనల్లీ అంటే కనుక అది టాక్సిక్ సిచ్యువేషన్ కిందకి వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే మీ కనెక్షన్కి మీరు అసలు ప్రియారిటీ కాదు అని చెప్పి మీకు తెలుసు. సో అది వచ్చేసి టాక్సిక్ కనెక్షన్ కిందకి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అలాంటి కనెక్షన్స్లో మీరు ఉన్నారు ప్రస్తుతానికి, టాక్సిక్గా అనిపిస్తుంది అంటే మీ మనసుకు తెలుసు మీరు ఇక్కడ ఈ కనెక్షన్లో ఉండకూడదు, దీన్ని ఎండ్ చేసేసి పాజిటివ్ సైడ్ అలోన్గా ఉన్నా పర్లేదు హ్యాపీగా ఉండాలి అని చెప్పి అనిపిస్తుంది చూడండి. సో అలాంటి ఎనర్జీస్. సో అలాంటి ఎనర్జీస్ ఉన్న వాళ్ళకు కూడా ఏంటి అని అంటే ప్రస్తుతానికి మీకు యాక్చువల్లీ ట్రాన్స్ఫర్మేషన్ నడుస్తూ ఉంది.
సో మీరు ఆ లెసన్స్ అన్నీ తీసుకుంటూ ఉన్నారు. బట్ సూన్ మీరు తొందరలో ఈ లెసన్స్ అన్నీ కూడా ఎండ్ చేసేసి పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే కొంతమందికి మీరు ఈ కనెక్షన్స్లో ఉండడానికి రీజన్ వచ్చేసి మీ కిడ్స్ కోసమో, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటుందో అని చెప్పేసి స్టక్ అయిపోయి ఉండడం. కొంతమందికి ఇది కొన్ని ఇయర్స్ వరకు నుంచి కూడా చూపిస్తుంది. సో ఇప్పుడు ఇంకా పెయిన్ అనేది ఇప్పుడు డెత్ వరకు వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ మీరు ఇంకా కంప్లీట్లీ డ్రైన్ అవ్వడము, కంప్లీట్లీ ఏడ్చి ఏడ్చి అలసిపోవడము, ఎమోషనల్లీ డిస్టర్బ్ అయిపోయి ఉండడము, ఇంకా ఏం చేయాలి అని చెప్పి ఎండ్ వరకు వస్తుంది, రైట్? ఇంకా బాధ. సో అలాంటి సిచ్యువేషన్ అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు మీరు ఈ మంత్లో, ఈ నెక్స్ట్ 30 డేస్లో స్టెప్ తీసుకొని మీ కిడ్తో పాటు, కిడ్స్ కనుక లేరు అని అంటే మీరు ఓన్గా ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి మీ ఓన్ హ్యాపీనెస్ చూసుకొని కొంచెము కష్టమైనా పర్లేదు, కొంచెం కరేజ్తో ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే పాజిటివ్ సైడ్, హ్యాపీనెస్ సైడ్, ఒక పాజిటివ్ చేంజ్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, అంటే సపోర్ట్ ఇంకేం దొరకట్లేదు అని చెప్పేసి రియలైజ్ అయిపోయి ఇంకా ఒంటరిగా ఉన్నా పర్లేదు, బట్ ఇలాంటి నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండడం కంటే, అబ్యూజివ్గా ఫీల్ అవుతూ ఉండడం కంటే అక్కడ నుంచి వచ్చేసేయడమే బెస్ట్ అన్నట్లు మీరు అక్కడ నుంచి బయటికి వచ్చేస్తున్నట్లు చూపిస్తుంది. ఓకే, టాక్సిక్ ఫ్యామిలీ ఎన్వైర్న్మెంట్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. సో మీరు సొల్యూషన్ సైడ్, ట్రాన్సిషన్ సైడ్, అంటే కంప్లీట్లీ ఒక డిఫరెంట్ ఫేజ్ సైడ్ ఈ నెక్స్ట్ 30 డేస్లో వెళ్తున్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ఎస్, కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఆల్రెడీ మనకు ఒక యంగర్ పర్సన్ నుంచి మీకు మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. యంగర్ పర్సన్ ద్వారా మీరు ఎవరినైనా కలిసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది, రైట్? అండ్ కొంతమందికి ఇద్దరు డిఫరెంట్ పీపుల్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. కొంతమందికి ఎలా అనంటే ఈ పర్సన్ మీకు వర్క్ ద్వారా పరిచయం అయ్యే ఛాన్సెస్, వర్క్ ద్వారా పరిచయం అయ్యి వాళ్ళు ఏదో మెసేజ్ తీసుకొని వస్తున్నారు. అంటే వర్క్ ద్వారా ఏదన్నా మీకు హెల్ప్ చేయడం లాంటిది, లైక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లాంటిది, ఈ విధంగా చాలా స్పీడ్గా మీ లైఫ్లోకి వస్తున్నారు. ఈ పర్సన్ అలా వస్తూ ఏమవుతుందంటే ఆ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యి ఇది ఒక రిలేషన్ లాగా, ఒక ఫ్రెండ్షిప్ లాగా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఇద్దరు పీపుల్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఒకరు ప్రపోజల్ ద్వారా, ఓకే, అంటే జెన్యున్ దానికోసమే మ్యారేజ్ అని చెప్పేసి, కమిట్మెంట్ అని చెప్పేసి వస్తున్న ఛాన్సెస్ ఉంది. ఒక పర్సన్ వచ్చేసి మెసేజ్ తీసుకుని రావడము ఏదో వర్క్ వైజ్గా, బట్ ఆ పర్సన్తో కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో నైట్ ఆఫ్ కప్స్తో ఆఫర్స్ అనేది వస్తుంది, చాలా స్ట్రాంగ్గా న్యూ ఆఫర్స్, న్యూ పీపుల్ మీ లైఫ్లో వస్తున్నట్లు చూపిస్తుంది. యంగర్ ఎనర్జీస్, ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్న ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. యాక్చువల్లీ నెగిటివ్ కూడా కాదు, చాలా స్ట్రాంగ్గా స్టేబుల్గా కనెక్షన్స్ని చూసుకునే కైండ్ ఆఫ్ ఎనర్జీస్ మీ సైడ్ వస్తూ ఉన్నట్లు చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఇలాంటి పీపుల్ మీరు మీ లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఎస్, నైట్ ఆఫ్ స్వోర్డ్స్తో ఆ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ తీసుకొస్తూ, ఇన్ఫర్మేషన్ తీసుకొస్తూ వచ్చిన పర్సన్తో కూడా మీ కనెక్షన్ అనేది ఇంప్రూవ్ అయ్యి ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉంది. బట్ ఓవరాల్గా ఏంటి అని అంటే మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ చాలా స్ట్రాంగ్గా 4 ఆఫ్ వాండ్స్తో మీ కనెక్షన్స్లో, మీ రిలేషన్స్లో ఇప్పటి వరకు ఏదైనా నెగిటివ్ నడుస్తూ ఉంది, ఆల్రెడీ మనం స్టార్టింగ్ నుంచి చూసిందే, రైట్? అది ఎండ్ అయిపోయి ఒక నెక్స్ట్ స్టేజ్కి, అంటే రీయూనియన్ కైండ్ ఆఫ్, కొంతమందికి పెళ్ళి జరగడము, ఎంగేజ్మెంట్స్ అని చెప్పేసి, మూవింగ్ అవ్వడం అని చెప్పేసి, మళ్ళీ దూరంగా ఉంటే మళ్ళీ కలవడం అని చెప్పేసి, సో ఇలాంటి రీయూనియన్ కైండ్ ఆఫ్ సెలబ్రేషన్స్ జరుపుకునే కైండ్ ఆఫ్ ఎనర్జీస్ ఇక్కడ చూపిస్తుంది. సో అలాంటి స్టెబిలిటీ, అలాంటి న్యూస్ని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ 30 డేస్లో అన్నట్టు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో కొంతమందికి ఇంట్లో ఫంక్షన్స్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంది, పెళ్ళి ఫిక్స్ అయిపోవడం లాంటిది, లేకపోతే మళ్ళీ కలిసినందుకు సెలబ్రేట్ చేసుకోవడం లాంటిది. సో ఇలాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి పెళ్ళి కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. సో ఆ ఎనర్జీ కూడా చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఏంటి అని అంటే నెక్స్ట్ 30 డేస్లో మీ రిలేషన్స్ ఓవర్వ్యూ ఇది వచ్చేసి మనం పైన పైన చూస్తూ ఉన్నట్లు అని చెప్పొచ్చు అనమాట, డీప్గా కాకుండా. ఎందుకంటే నేను ఎవ్రీ 2 డేస్ నేను ఎనర్జీ చెక్ చేస్తూ ఉంటాను, రైట్? సో అందుకని ఇది ఓవర్వ్యూ లాగా. సో ఈ పాజిటివ్ చేంజెస్ నెక్స్ట్ 30 డేస్లో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. ఎందుకు అని అంటే రిలేషన్స్లో ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉంది, రిలేషన్స్లో ఒక స్టెబిలిటీ, ఒక మైల్ స్టోన్ రీచ్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. అంటే న్యూ బిగినింగ్స్ అన్నది, ఫైట్స్ ఎండ్ అయిపోయి సక్సెస్ అన్నది రావడం చూపిస్తుంది. సో ఇది మీరు నెక్స్ట్ 30 డేస్లో మీ రిలేషన్స్కి సంబంధించి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి నేను డిఫరెంట్గా ట్రై చేశాను రీడింగ్ ఇవాళ లైక్ ఎలా ఉంటుందని చెప్పేసి. మీకు కనుక నచ్చింది అంటే చెప్పండి. ఎవ్రీ మంత్కి ఒకసారి నేను మంత్లీ ఓవర్వ్యూతో పాటు ఈ రీడింగ్ని కూడా చేస్తాను. మీ పర్సన్కి సంబంధించి అది స్పెసిఫిక్గా ఒక పర్సన్ గురించి మనం చేస్తాం, రైట్? అది మళ్ళీ డిఫరెంట్గా చేస్తాను. సో ఇది వచ్చేసి అందరి కోసం అన్నట్లు అనమాట. సో మీకు ఈ రీడింగ్ నచ్చింది అంటే ఖచ్చితంగా నాకు కమెంట్స్ తెలియచేయండి, నేను ఈ రీడింగ్ని కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.